రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ ప్రవచనకర్త ఆధ్యాత్మికవేత్త అయినటువంటి డాక్టర్ ఎస్ నరసింహరావు మన స్టూడియోలో ఉన్నారు. వారిని రామాయణంలోని కొన్ని రమణీయ ఘట్టాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, రామాయణంలో లవకుశులకి రాముల వారికి సంబంధం ఏంటి? ఒకటి అంటే అప్పటి వరకు కథ జరగలేదు కదా, తరువాత లవకుశుల ద్వారా నేటి సమాజానికి ఇచ్చే సందేశం ఏంటి?
రామరాజ్యం ప్రేక్షకులకు నమో వాక్కులు. శ్రీరామాయ నమో నమః. సీతాపతే నమో నమః. రాముల వారి యొక్క కాలంలో మరి లవకుశులు వీరికి సంబంధం ఉందా? మరి సమాజానికి లవకుశులు ఎలాంటి సమ సమాజానికి హితాన్ని ఇస్తున్నారు ఈనాటి సమాజానికి అన్నటువంటి అంశం చాలా గొప్పదైనటువంటి ప్రశ్న. చూడండి, ఆ కాలంలో రాముల వారికి తెలియదు నా సంతానమని, వారికి అంటే లవకుశులకు తెలియదు నా అమ్మ నాన్న అని. అమ్మ మాతృదేవత ఎక్కడుంది? అమ్మ కేవలం ఉంది ఇక్కడ వాల్మీకి గారి యొక్క ఆశ్రమంలో. వాల్మీకి గారి యొక్క ఆశ్రమంలో ఉన్నప్పుడే, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే వారికి రామాయణం అంతా కూడా జరిగినటువంటి కథ అంతా కూడా సంగీతంపై నేర్పించినటువంటి మహర్షి జ్ఞాని వాల్మీకి మహర్షి, గురువు, సకల లోకాలకు గురువు అయినటువంటి వారు వాల్మీకి మహర్షి. అందుకే కూజంతం అంటాం, కోయిల లాంటి శబ్దాలతో కూడినటువంటి మహర్షి. అయితే అప్పుడు ఆ కాలంలోనే వీ అంటే ఎక్కడ వాల్మీకి యొక్క ఆశ్రమంలో సీతమ్మ వారు ఉన్నారు. ఇక్కడ రావణ సంహారం జరిగిన తర్వాత అక్కడ ఏమవుతుంది? రావణ సంహారం జరిగింది, రావణు యొక్క ఆశ్రమంలో శ్రీ లంకలో సీతమ్మ వారు ఉన్నారు. అసలు మీరు రాజుగారేనా? మీ భార్య అక్కడ ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు మీ దగ్గర ఉంది, మీకు వదిలేసి ఇంత మర్యాద ఉందా? సామాన్యమైనటువంటి పేరు చెప్పండి, అక్కడ కులాన్ని గురించి మనం చెప్పొద్దు ఇక్కడ ఇలాంటి సందర్భాలు. అయితే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, నువ్వు మహారాజు, నువ్వు ఇలాంటి స్త్రీకి నువ్వు తెచ్చుకొని నువ్వు పక్క పెట్టుకొని ఇలా ఉంటావా అంటే, అప్పుడు భూదేవి సాక్షిగా అన్న తర్వాత కూడా తన ధర్మం కోసం రాముల వారు చూడండి, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అన్నంగానే నేను రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను, నేను ఒక మానవుణ్ణి, ఒక వ్యక్తి నన్ను అంటున్నాడు, ఎంత భూదేవతగా కూడా ఆమె నిరూపించినా కానీ అంటే తన ధర్మాన్ని చూడండి, ధర్మం ఎలాంటిదో రాముల వారి వద్ద ధర్మం ఎలాంటిదో.
ధర్మం అంటేనే రాముడు, రామం అంటే ధర్మం.
రాముల వారు రామో విగ్రహాన్ ధర్మ అన్నారు కదా.
ధర్మం ఎలా ఉంటుందో చూపడం కోసమే కదా ఆయన వచ్చింది భూమికి.
కాబట్టి అక్కడ వదిలేసిన తర్వాత కూడా కానివ్వండి, ఇప్పుడు రామరాజ్యం కోసం, రామరాజ్యం అనగా ఈ రాజ్యం అంతా కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా ప్రతి వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలన్నటువంటి పవిత్రమైనటువంటి ఉద్దేశంతో మాత్రమే వారు మహాయాగం చేస్తారు. ఆ యాగం పురోహితులు అంటారు, అయ్యా మీ పత్ని లేనటువంటి సందర్భాల్లో మీరు యాగం చేస్తే అసలు దానికి తగినటువంటి ఫలితం లభించదు.
ఏం యాగం గురుగారు? రామరాజ్య
రామరాజ్య పట్టాభిషేకానికి సంబంధించినటువంటి, రామరాజ్యానికి కావాల్సినటువంటి. అయితే ఆ సందర్భాల్లో బంగారు యొక్క అమ్మవారి యొక్క విగ్రహాన్ని, సీతమ్మవారి యొక్క విగ్రహాన్ని పక్కన పెట్టుకొని యాగం చేస్తూ ఉంటారు
రాముల.
రాముల వారు. అది అంతే కూడా అయోధ్య నగరం అంతే కూడా, ఉత్తర భారతదేశం అంతే కూడా మారి మురోగిపోతుంది. రాముల వారు గొప్ప యజ్ఞం చేస్తున్నారు. ఎందుకనగా నా రాజ్యము, నా రామరాజ్యము సుభిక్షంగా, సంతోషంగా, ప్రతి వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశం. దీంట్లో సీతమ్మ వారు లేరు కదా, సీతమ్మ వారు మాత్రమే ఉన్నారు. ఎక్కడ? వాల్మీకి వారి యొక్క ఆశ్రమంలో. ఇక్కడ బంగారు యొక్క సీతమ్మ వారు తీసుకొని యాగం చేశారు. అయినా కానీ సంతోషం లేదు. ఎందుకనగా చూడండి ఇక్కడ ప్రేక్షక మా శైలారా, భార్యను వదిలేసి భర్త గారు ఉండలేదు, భర్తను వదిలేసి భార్యను ఉండలేదు. అయినా కానీ రాముల వారు ఏడుస్తూనే ఉన్నారు, యాగం చేస్తున్నారు భర్తకు.
ఈ ధర్మం ఇప్పటికీ మన కలియుగంలో కూడా వర్తిస్తుంది గురుగారు.
అక్కడ అమ్మవారు అక్కడ రాముల వారి గురించి అసలు ఏం చేస్తున్నా ఆమె కూడా ఏడుస్తుంది. అసలు వారిద్దరు కూడా ఉండలేదు. అలాంటి సీతారామ అంటాం మనం, రామ సీతామనం సీతారామ అంటాం. అంటే అమ్మవారే మొదటగా, దాని తర్వాత
రామస్య హృదయం సీతా, సీతస్య హృదయం రామ.
హృదయం రామ అంటారు. అయితే అక్కడ యాగం చేస్తూ ఉంటే అప్పుడు చిన్న పిల్లవాళ్లకు, లవకుశులకు అక్కడ ఆ యొక్క రామకథను చెప్పడానికి ఎప్పుడైతే రాముని యొక్క భవనంలో వాల్మీకి మహర్షి పంపిస్తాడో,
అంటే వాల్మీకి మహర్షికి రాముల వారే లవకుశుల యొక్క తండ్రి అని తెలిసే పంపించాడా గురువుగారు?
అక్కడ తెలుసు కానీ తెలియకుండా ఉన్నటువంటి వ్యక్తి చెప్పలేదన్నమాట, తెలియదు.
అంటే లవకుశులకు కూడా తెలియదు అన్నట్టు.
ఎందువల్ల తెలు తెలిస్తే ఒకవేళ అంతే తెలిసిపోతుంది. కాబట్టి సీతమ్మ వారికి కూడా అసలు జ్ఞానం తెలుసు, కానీ ఇక్కడ లవకుశులకు మాత్రం తెలియదు. ఎందువలన తెలిస్తే మొత్తం రామాయణం ఇది పోతుంది. కాబట్టి అక్కడ తెలియకుండా ఎవరికి, ఈ లవకుశులకు తెలియదు అనమాట. అక్కడ వినండి అంటే మనం అనేకసార్లు మనం టీవీ ద్వారా గాథ అన్నటువంటి
వినురు వినుడు రామాయణ గాథ, వినుడే మన గాథ రామాయణ.
కథ ఎప్పుడైతే ఆ శ్లోకాలు బాగున్నాయన్నమాట ఇక్కడ రామాయణంలో.
అవి వినే కదా అప్పుడు దశరథ మహా అది ఏది మన రాముల వారు ఎక్కడిది, ఎవరమ్మా, ఎవరు నేర్పారు, మీ తల్లి ఎవరు, తల్లిదండ్రులు అని కూపి లాగుతారు అన్నట్టు అప్పుడు.
అది అనగా అది జరుగుతుందన్నమాట.
తండ్రి గారని వీళ్ళకి తెలియదు, కానీ ఎవరు నేర్పించారు అన్నటువంటి విషయానికి చివరిలో తెలుస్తుంది. అయితే లవకుశులు అసలు ఈనాటి సమాజానికి ఇచ్చినటువంటి సందేశం అడిగారు, చాలా గొప్పదైనటువంటి సందేశం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. ఆ లవకుశులు చిన్న పిల్లవాళ్ళు గురువు గారు ఎలా చెప్పితే అలాగనే నేర్చుకున్నారు.
చెప్పమన్నాడో అలాగే ఎలా చెప్ప
ఎలా నడవడిక నడవాలంటే అలాగనే నడిచారు. గురువును దాటి వెళ్ళలేదు. ఎలా తినిపిస్తే అలా తిన్నారు, ఎలా బోధిస్తే అలా చెప్పారు. అలా చెప్పినటువంటి ఏదైతే ఉందో అది కూడా నేటి సమాజానికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. నేటి సమాజంలో అంటే మనం ఏమంటున్నామంటే నేటి సమాజంలో అసలు గురు బ్రహ్మ లేదు, గురు విష్ణు లేదు, గురువు ఈనాటి సమాజంలో గురువులు ఎక్కడనో
అంటే పూర్తిగా కుంటుపడకున్నా ఒక కాలు మీద అయితే నడుస్తుంది.
నడుస్తుంది.
కృతేతు నారసింహచ్చ త్రేతాయాం రఘున ద్వాపరే శ్రీకృష్ణ కలవు వెంకటనాయక అన్న అంటే లాస్ట్కు ధర్మం నాలుగు పాదాలు కృత త్రీ మూడు ద్వాపర రెండు అయింది, కలియుగం ఒక కాలు అది కూడా లేదు, కుంటి కాలు మీద నడుస్తుంది.
మూడు పోయినాయి, ఒకటి
ఉందా అంటే ఉంది.
అనగా చెప్పేత
మనటువంటి గురు పరంపర, మన దేశ గురు పరంపర మీద ఆధారపడి ఇంకా ఉంది.
అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే వారి యొక్క సందేశం చాలా గొప్పదైనటువంటి, కేవలం ఆ గురువుపైనే మర్యాదతో ఉన్నటువంటి వాళ్ళు లవకుశులు. ఈనాటి సమాజంలో కావలసినటువంటి ప్రతి విద్యాలయంలో కూడా, ప్రతి పాఠశాలలో కూడా, ప్రతి కాలేజీలో కూడా లవకుశుల యొక్క సిద్ధాంతం చెప్పాలి. అంటే గురువు గారి పైన విద్యార్థులకు ఎలాంటి ప్రేమానుభావాలు ఉంటాయి, ఎలాంటి అనుబంధం ఉంటుంది అన్నటువంటి విషయాల్లో తెలిసే మనకు ఏదైతే ఉందో అది తెలుసుకోవడమే నేటి మానవులకు వాడు ఇచ్చినటువంటి సందేశం.
నాలుగు వేదాల సారమే రామాయణం. ఈ విధంగా ఉండాలి, ఇలా రాముడు ఏ విధంగా బ్రతికాడో అలా బ్రతికితే చాలు అని చరితార్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చినటువంటి రామాయణం. హనుమంతుడు నవవ్యాకరణ పండితుడు, ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో సూర్యుడు గురువుగా చేసుకొని మీరు కూడా అలాగే మాట్లాడండి.
గురువుగారు
ఎలా మాట్లాడితే ఎలా ఉంటుంది, ఎవరితోని ఎలా మాటతోనే మంచి మాట
మాటతోనే అసలు మానవుని యొక్క ప్రాణం కూడా పోతుంది, మాటతోనే మనిషి యొక్క జీవి కూడా వస్తుంటుంది అన్నమాట.
ఇలా ఉండాలి.
మాటే చాలా గొప్పదైనటువంటిది. అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే నేటి సమాజానికి లవకుశుల యొక్క సిద్ధాంతం చాలా గొప్పది, చాలా అవసరం. అంటే teachers and students relationship ఎలా ఉండాలి.
relationship
అందుకే ఒక ప్రోబ్ ఉంది, mother is the first teacher in the world, second teacher is the ఈమె. అంటే సెకండ్ పేరెంట్ ఎవరు? టీచర్. ఫస్ట్ తన తల్లే, తన తల్లే ఆమె. అంటే ఇక్కడ ఎలా నేర్పించాలి విద్యార్థులకు చిన్ననాటి నుండి అన్నటువంటి సంస్కారం ఏదైతే ఉందో అలాంటి సంస్కారాన్ని బోధించినటువంటి వారు లవకుశులు. ఈనాడు కూడా మనం చూస్తుంటాం, స్కూల్స్ ఏ అయితే పెద్ద పెద్ద స్కూల్స్ ఆశ్రమాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారో అలాంటి జ్ఞానంతో పొంది అలాంటి చదువులు చదువుకొని ఈనాడు ఐఏఎస్, ఐపీఎస్ గొప్ప గొప్ప పదవుల్లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇంతెందుకు, గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు. మన ప్రధానమంత్రి గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, చాలామంది ఉన్నారు. అనగా ఇలా ఉన్నటువంటి అనేకమైనటువంటి మనకు సమాజానికి హితాన్ని ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో లవ కుశులంటూ.
చాలా ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా విశదీకరించారు. చాలా ధన్యవాదాలు.